All again welcome to Vanaja's food hub. చూడండి, ఈరోజు మా ఫ్రెండ్స్ వచ్చారు. ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్తో కలిసి లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. రెగ్యులర్గా పకోడీ, రెగ్యులర్గా అప్పడాలు ఇవి వేయించుకుంటూనే ఉంటాం మనం లంచ్కి. రెగ్యులర్గా ఎందుకులే, మా ఫ్రెండ్స్ కోసం కొంచెం స్పెషల్గా చేద్దామనేసి క్యాబేజీ పకోడీ చేస్తున్నా. చూడండి, దానికి కావాల్సినవి క్యాబేజీ, శనగపిండి. ఎంత క్వాంటిటీ వేస్తానో చూపిస్తాను కలిపేటప్పుడు. ఇదైతే రైస్ ఫ్లోరు మనం జల్లి జల్లించి పెట్టుకున్నాము. ఇది corn flour, rice flour, besan powder, corn flour. ఉంటే మైదా కూడా యూస్ చేసుకోండి ఫ్రెండ్స్, నేనైతే మైదా యూస్ చేయట్లేదు, అంత హెల్దీ కాదని. పసుపు, కారం, ఉప్పు సరిపడిన క్వాంటిటీస్ వేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఇది ఇంకో ఫ్రెండ్ హెల్ప్ చేస్తుంది. ఇది క్యాబేజీ ఈ ఫ్రెండ్ కట్ చేస్తుంది. ఆల్ the way. తిన పేరు అనురాధ. హాయ్ చెప్పు. హాయ్. ఇది రాజీ మా ఫ్రెండ్. మేమంతా టెన్త్ క్లాస్ రీయూనియన్లో కలిసాం ఫ్రెండ్స్. అయితే మీరు చూసారు కదా, టెన్త్ క్లాస్ రీయూనియన్ అప్పుడు వీడియో షేర్ చేశాను. అప్పుడైతే బాగా వీడియో తీయడానికి అంత టైం లేకపోయింది. ఆ కలిసిన ఆనందంలో జస్ట్ ఫొటోస్ మాత్రమే షేర్ చేయడం అయింది. ఇప్పుడైతే మేము రీయూనియన్ తర్వాత తెలిసింది మేము మణికొండలో వీళ్ళు దగ్గర అందరం ఒకే దగ్గర హైదరాబాద్లో ఉన్నామని. ఎట్టకేలకి ఈరోజు వచ్చారు మా ఇంటికి. అందుకని ఇంకా ఏమేమి వంటలు చేసుకున్నామో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే క్యాబేజ్ పకోడా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక ఫుల్ క్యాబేజీ హాఫ్ కేజీ ఉందండి ఇది. అయితే ఇందులో పావు తీసుకున్నాను నేను, హాఫ్ తీసుకున్నాను చూడండి, అంటే పావు కేజీ బ్యాక్ క్యాబేజ్ అనమాట. ఇప్పుడు ఇదంతా మనము ఇట్లా స్లైసెస్గా కట్ చేసుకుని ఆ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు అందులో two spoons besan powder add చేస్తున్నామండి. ఒక టూ స్పూన్స్ రైస్ ఫ్లోరు, ఒక one spoon corn flour add చేస్తున్నామండి క్రంచీగా ఉండడం కోసం. ఇప్పుడు సరిపడినంత తగినంత ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసుకుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు యాడ్ చేసాము. ఒక టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేస్తున్నామండి. అలాగే ఒక two spoons chilli powder add చేద్దాం.
రెడీగా ఉంటే మనం ధనియాల పౌడర్, ధనియా పొడి, జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, టేస్టీగా ఉంటాయి. మనకి ఇప్పుడు కొంచెం టైం పడుతుంది, వంట లేట్ అవుతుందనేసి మనం ఇలా కానిచ్చేస్తున్నాము. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే మాత్రం జీరా పౌడరు, ధనియా పౌడర్ కూడా యాడ్ చేయండి, యమ్మీ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఆ వెట్ సరిపోతుందండి. అయితే మనము బాగా గట్టిగా కలుపుకోవాలి పిండి దగ్గరికి. గట్టి పకోడా ఎలా చేస్తామో అలా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే మనకి ఆయిల్ ఎక్కువ పీల్ చేస్తుంది అనమాట. కాబట్టి మనము ఇది ఫస్ట్ మిక్స్ చేశాక దానిలో వాటర్ ఎంత సరిపోతుందో చూసి మిక్స్ చేద్దాం. ఈ తడితోటే కలిపేస్తున్నామండి మనం క్యాబేజీలో ఉండే తడితోటి ఫస్ట్. దాని తర్వాత వాటర్ చాలా little bit little bit water సరిపోతుందండి, ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఈ విధంగా కలుపుకోవాలి.
చాలు చాలు రాజు.
గట్టి పకోడాకి ఎలా కలుపుకుంటామో అలాగండి, ఇట్లా డ్రైగానే ఉండాలి ఇవి. పిండి మరి చేతులకు అంటుకునేలాగా అలా ఉండద్దు. Okay, just little bit water add చేస్తున్నాను, సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, మనకి ఎక్కువ క్యాబేజీ కనిపిస్తుంది, పిండి ఎక్కువ కనిపించట్లేదు. గట్టి పకోడాక అని చెప్పాను కదా, చూసారా, అలాగా మిక్స్ చేసుకోవాలి మంచిగా. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ మీద పెట్టేసి
కాలాలి కదా, చేయి చేసుకుందాం.
డీప్ ప్యాన్ పెట్టేశాను.
వెయ్యాలిగా.
ఆయిల్
ఏంది ఇప్పుడు అయిందా?
ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది.
ఎడిటింగ్లు ఉంటాయిగా.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఒకటి వేసి చూస్తున్నాం ఫ్రెండ్స్, ఆయిల్ వేడైందా లేదా అని. అదిగో అలా పైకి వచ్చిందంటే ఆయిల్ వేడైనట్టే. వెంటనే ఇంక ఇప్పుడు మనం రెడీ అయిపోయింది, వేయించేసుకోవాలి అన్నీ. కొద్ది కొద్దిగా అలా వదులుకోవడమే ఫ్రెండ్స్. నూనెలో ఆయిల్లో అట్లా వదిలేస్తే ఇప్పుడు అవి వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక బయటికి తీసుకుందాం. మంచిగా క్రిస్పీగా వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తీసి ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. అలా టిష్యూ అప్లై చేస్తే ఎక్సెస్ ఏమైనా ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది, మనకి క్రిస్పీగా ఉంటాయి.
అవట్లేదు.
వస్తుంది ఫ్రెండ్స్. అలా తీసేసుకుని మళ్ళీ నెక్స్ట్ వాయి వేసుకుందాం.